వైకుంఠ‌పురం దేవ‌స్ధానంలో క‌ళాన్యాసపూర్వ‌క శిఖ‌ర ప్ర‌తిష్ఠ మ‌హా సంప్రోక్ష‌ణ కార్యక్రమాలు ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఎంతో వైభవంగా జరగనున్నాయి. దేవాలయంలో నూతనంగా కొండరాతితో నిర్మించిన శ్రీ స్వామివారి అమ్మవార్ల విమాన గోపురాల శిఖర ప్రతిష్ఠ ఇతర కార్యక్రమాల్లో భక్తులందరూ పాల్గొనాలని ఆలయ అధికారులు కోరారు.
tenali వైకుంఠ‌పురం దేవ‌స్ధానంలో శ్రీ స్వామి అమ్మవార్ల గర్భాలయ దర్శనాలు పునః ప్రారంభం కానున్నాయి. ఆలయంలో మరమ్మతుల నిమిత్తం గర్భాలయంలో స్వామివారికి పూజా కార్యక్రమాలు, ఇతర కైంకర్యాలు గత కొద్ది నెలలుగా నిలిచిపోయాయి. ఆలయ ప్రాంగణంలోని అద్దాల మండపంలోనే జీవ ప్రతిష్ఠ చేసి పూజా కైంకర్యాలను నిర్వహిస్తూ వస్తున్నారు. ప్రస్తుతం ఆలయంలో మరమ్మతులు పూర్తి కావడంతో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుండి గర్భాలయంలో స్వామి అమ్మవార్లకు పూజా కైంకర్యాలు యథావిధిగా కొనసాగించడంతో పాటు స్వామి అమ్మవార్ల దర్శనానికి భక్తులకు అనుమతి లభించనుంది. ఇందులో భాగంగానే దేవస్థానంలో కళాన్యాస పూర్వక శిఖర ప్రతిష్ఠ మహా సంప్రోక్షణ కార్యక్రమాలు ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుండి ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఎంతో వైభవంగా నిర్వహించనున్నారు. మూడు రోజుల పాటు జరగనున్న కార్యక్రమాల వివరాలను శనివారం ఆలయ సహాయ కమిషనర్ ఎం తిమ్మానాయుడు తెలియజేశారు. పాలక మండలి చైర్మన్ కుంభం సాయిబాబు సభ్యులతో కలిసి కార్యక్రమ వివరాల బ్రోచర్లను ఆవిష్కరించారు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయుడు శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో నూతనంగా కొండరాతితో నిర్మించిన శ్రీ స్వామి అమ్మవార్ల విమాన గోపురముల శిఖర ప్రతిష్ఠ, జీవధ్వజ శిఖర ప్రతిష్ఠ, శ్రీ స్వామివారికి అమ్మవార్లకు శ్రీ భూ వరాహ స్వామివారికి కళ్యాణ్యాస మహోత్సవము, శ్రీ హనుమత్ లక్ష్మణ సీతారామస్వామి, శ్రీ రుక్మిణి సహిత శ్రీ కృష్ణ స్వామి వార్ల ఉత్సవ విగ్రహముల సంప్రోక్షణ, నూతనంగా నిర్మించిన శ్రీ హనుమత్ మందిరంలో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి శిలా విగ్రహ ప్రతిష్ఠ వంటి కార్యక్రమాలు మూడు రోజుల పాటు జరగనున్నాయి. భక్తుల సహాయ సహకారాలతో దేవాలయం నవీకరించబడిందని, సోమవారం నుండి బుధవారం వరకు మూడు రోజుల పాటు జరిగే మహా సంప్రోక్షణ మహోత్సవాల్లో అందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రులై తరించాలని సహాయ కమిషనర్ ఎం తిమ్మానాయుడు కోరారు. కార్యక్రమంలో పాలక మండలి సభ్యులు Kuruganti Sunitha Ravishankar, Bodduluri Saraswathi Nageswararao, Munta Prasad, Devarakonda Venkataramana, Shankarrao, ex officio member Alahari Ravikumar తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఆరో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఈ నెల స్వామివారి కి మళ్ళీ నిజ స్వామివారి యొక్క మూల విరాట్లేకి జీవం చేయవలసి ఉన్నది. ఆ కార్యక్రమాలన్నీ కూడా ఇరవై ఆరో తారీఖున ప్రారంభమవుతాయి. ఇరవై ఎనిమిదో తారీఖు ప్రధానంగా ఆ రోజు జరిగే కార్యక్రమాలన్నింటికి కూడా నాదెండ్ల మనోహర్ గారి ఆధ్వర్యంలో అదేవిధంగా మంత్రివర్యులు హాజరై స్వామివారికి కలశాభిషేకము మరియు కళ్యాణోత్సవం కూడా మంత్రివర్యులు గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ జరిగే రోజులు మూడు రోజులు కూడా భక్తులందరికీ కూడా ప్రసాదము మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. వీటిని గుర్తించి భక్తులకి కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ ఏర్పాటు చేస్తున్నాము. మరియు స్వామివారి మూల విరాట్ దర్శనం కూడా ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి అందుబాటులోకి వస్తుంది. ఆ రోజు నుంచి కూడా స్వామివారికి జరిగే నిత్య కళ్యాణం కానీ, ఇతర హోమాది కార్యక్రమాలు కానీ, ఇతర సేవలు కూడా కూడా అందరికీ ప్రజలకు అందుబాటులోకి వస్తాయని దేవస్థానం తరఫున తెలియజేస్తున్నాం.